సో ఇప్పుడైతే అన్నం రెడీగా ఉంది. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Y D T V veg food channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఆలు ముద్ద కర్రీ చేసుకుందాము. అండ్ ఎందుకంటే ఇంట్లో రసం చేశారనమాట మా ఆఫీస్లో, కాబట్టి ఈరోజు మేము ఆలు చేయబోతున్నాను. ఆలు అండ్ మెంతు it's beautiful combination అండి. చాలామంది తెలిసే ఉండొచ్చు మేబీ, బట్ నేను ఎలా చేస్తాను అన్నది కూడా చూసేయండి. దీనికి కావాల్సిన ఏంటంటే ఆలుగడ్డలు, ఆలు తెచ్చుకోవాలి. డెఫినెట్గా అయితే ఆలు తెచ్చుకోవాలి. ముందుగా ఆయిల్ వేస్తున్నాను. ఆలుని ఉడకబెట్టి పీల్ తీసి ఇలా పెట్టుకోండి. దీంట్లో ఆయిల్ వేస్తున్నాను. కొంచెం ఒక ఐదారు స్పూన్లు వేసుకోండి మీ లెక్క ప్రకారం. నా లెక్క ప్రకారం ఆరు ఏడు. సో కొంచెం మగ్గుతూ వేడవుతున్న టైంలో జీరా తీసుకోండి. సరే, ఎన్ని మిరపకాయలు అడిగాను మిమ్మల్ని నేను? ఎంగే సార్? ముందుగా నేను ఎన్ని మిరపకాయలు వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకున్నాను. గరిటె దొరకట్లేదు సార్, ఎంత కమ్మటి వాసన వస్తుందో. అండ్ అలాగే జీరా, స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. అమ్మో, ఇప్పుడు దీన్ని మనం ఒక దాని బౌల్లోకి తీసుకుందాం. ఓకే, ఇదంతా తీసుకున్నా చూపిస్తా. ఇదిగోండి, ఇవన్నీ దీంట్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు మెంతు మెంతాకు వేసుకోవాలి. మెంతాకు ఇంత వద్దు మాకు, పిల్లలు ఇష్టపడరు అంటే కొంచెం వేసుకోండి చాలు. అండ్ ఇప్పుడు ఎల్లుల్లిపాయలు క్రష్ చేసి దీంట్లో వేసేసేయండి. దీంట్లో నాకు చాలా ఇష్టం ఇలాగా క్రష్ ఇట్లా నలపడం, ఇట్లా భలే అనిపిస్తుంది ఆ ఫీల్. మెంతాకుని కాడలు మందంగా ఉన్నాయంటే దయచేసి మీరు కట్ చేయకండి. నన్ను చూపించండి సార్, కాడలు కట్ చేయకండి, ఎందుకంటే అవి ఇట్లా ఫ్రై చేసినప్పుడు అవి కాడలు కాడలుగా ఉంటాయి. వీలైనంత వరకు చేతితో ఇలా ఇలా తీసేయండి, ఓకేనా?
మూత పెట్టుకోకూడదు. హలో గీత, చూడండి మా గీత.
లంచ్ టైంలో మీకోసం చాయ్.
నేను తాగను గీత, ఆరోగ్యం చెడిపోద్ది.
లంచ్ లేట్ అయిద్దండి, తాగండి, పర్వాలేదు తాగండి.
చాలా పోసారు.
మనకి అవసరమైన తాగుదాం.
కొంచెం తాగుతాం, వేడిగా ఉంది బాగా. ఇవాళ ఏంటి మన దాంట్లో వా- బా ఆలు వారోత్సవాలా? సో దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. చందు కూర్చో. పసుపు ఆల్రెడీ ఆలులో కొంచెం పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టేసినారు మన వెంకట్ గారు.
నేను ఆఫ్ చేయనా?
చూడండి మెంతు బాగా ఉడికిపోయి మనకి చక్కగా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది కదా. ఈ టైంలో కొంచెం ఫ్లేవర్ కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెమే, స్మెల్ కోసం అంతే, అరోమా. ఓకే, ఇప్పుడు దీంట్లో సాల్ట్. ఇందాక ఆలులో ఎంత వేసారో నాకు తెలియలేదు, కొంచెం వేసారా? మళ్ళీ దాంట్లో కూడా వేస్తా. దీంట్లో కమ్మటి వాసన అయితే వస్తుంది మెంతు, చాలా కమ్మగా అనిపిస్తుంది స్మెల్. పచ్చివాసన అంతా పోయేంత వరకు మంచిగా వేపుకోవాలి. ఇది వేగుతూ ఉంది కదా. ఇప్పుడు రండి ఇక్కడ చూడండి, మెయిన్ పాయింట్ వచ్చేసి చేయి శుభ్రంగా కడిగి మళ్ళీ ఒక్కసారి కడిగి, ఆల్రెడీ కడిగేసుకున్నాను, ఒక్కసారి మీకు చూపిస్తున్నాను. ఆలు ఉంది కదా, ఈ ఆలుని మొత్తం కూడా నలిపేసుకోండి చక్కగా, పీల్ చే మొత్తం మంచిగా నలుపుకోవాలన్నమాట. ఒకవేళ మీకు ఇలా కాకపోతే అది ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు సార్, స్మాష్ చేసేది, అది వేసుకోండి. అది కూడా లేకపోతే మిక్సీకి వేసుకోండి, నో ప్రాబ్లం. బట్ కాకపోతే ఇది మెత్తగా ఉండాలి, సరేనా? ఓకే, ఓకే, ఇంకా స్టవ్ కట్టేసేస్తున్నా, దాన్ని అలా వదిలేయండి. ఇప్పుడు ఒక కంచెం తీసుకుంటా నేను ఆలు నలపడానికి. ఇది సరిపోవట్లేదు నాకు. ఎస్, ఏదైనా మనం వంట చేసేటప్పుడు చాలా ప్రేమగా చాలా ఇష్టంగా చేస్తే దానికి టేస్ట్ యాడ్ అవుతుందండి. I believe that. ఎదుటి వాళ్ళు బాగా మెచ్చుకోవాలి, మంచిగా తినాలి, తృప్తిగా అని ఆ ఫీల్తో చేయాలి. ఏదో చేసామా అన్నట్టుగా చేయటం నాకు ఇష్టం ఉండదు, అది ఏ వర్క్ అయినా సరే. నేను పిల్లలకి డ్రాయింగ్ డ్రాయింగ్ నేర్పడానికి వెళ్ళినప్పుడు ముందు నేను నైట్ అంతా నా నెక్స్ట్ డే నేను బాగా ఇంకా నాకు ఆల్రెడీ తెలిసిన వర్క్ అయినా పిల్లలకి ఎలా నేర్పితే ఈజీగా వస్తుంది, ఎలాగ వాళ్ళకి ఈజీగా రావడం కంటే గుర్తుండిపోయేలాగా ఉండాలి. అంటే వాళ్ళకి గుర్తుంటే రేపు ఫ్యూచర్లో వాళ్ళు ఆ ట్రిక్స్ అని ఉపయోగించాలి. ఆ విధంగా ఆలోచిస్తూ చెప్పేవాడిని పిల్లలకి డ్రాయింగ్. డ్యాన్స్ చెప్పిన అంతే చెప్పేవాడిని. అందుకే ఇప్పటికీ నన్ను చాలామంది మర్చిపోరనమాట చందు సార్ అంటే. అంటే I mean పిల్లలందరూ ఎక్కడ కనపడ్డా బాగా మాట్లాడతారు. పేరెంట్స్కి అయితే చాలా ఇష్టం, ఇంకా చాలా గౌరవిస్తారు. రైట్, సో ఇది బెస్ట్ పీలర్ అండి. చా దాని ఏంటి నలిపేది ఏమంటారు దాన్ని, చాలా బాగుంది ఇది అసలు.
మంచిది. అది ఎల్లిపాయలు నలిపేది.
మనం ఆలుగడ్డ నలిపేసామా?
రెండు ఏదైనా చేయొచ్చు కానీ అది మనకి ఎక్కువ ఎల్లిపాయలు అయితే వాడతారు.
Okay done. చాలా బాగుంటుంది సార్ ఇది. ఇది మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా ఎన్ని రోజులైనా తినొచ్చు, అంత బాగుంటుంది. ఇప్పుడు సార్ ఇది ఉంది కదా, ఇవంతా కూడా దీంట్లో వేసేద్దాం సార్. దీంట్లో నలిపి బాక్స్లో తీసుకుంటా. వీటిని కూడా ఒకసారి దీంట్లో చూడటానికి ఎలా ఉంది? చాలా కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా, స్మెల్ కూడా అద్భుతంగా వస్తుంది.
ఎమ్మి ఎమ్మి ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుందా?
ఇప్పుడు టీ తాగాం, అయినా ఆకలి అవుతుంది మళ్ళీ.
నేను ఇంక నాకు నా చేయి పడాలి. ఇది
పడాల్సి తప్పదు అది.
ఎంత టేస్ట్ ఉంటుందంటే సార్, ఇది అద్భుతంగా అనిపిస్తుంది టేస్ట్.
కానీ నేను ఫస్ట్ టైం ఇది చూడటం.
అవునా?
ఉమ్.
అవునా?
ఈ టైప్ నేను
అంటే మా వైడి టీవీలో కూడా ఫస్ట్ టైం నేను చేయటము, అంటే చేయలేదు, ఎప్పుడు చేద్దాం అనుకున్నా ఏదో ఒక మర్చిపోతా ఉన్నాను.
అంతేనా?
ఇప్పుడు చూడండి, దీంట్లో మనం ఈ మెంతు కూర కూడా వేసేసుకుంటాం, మెంతాకు.
ఇది దీనికి పోపు ఏమైనా ఉంటుందా? ఏం ఉండదు.
అసలు ఇంగలేదు, అయిపోయింది సార్. ఇదే పోపు.
ఉమ్.
సేమ్ మనం ఆవకాయ పెట్టుకున్నప్పుడు ఎలా కలుపుకుంటామో ఆ మాదిరిగా కలుపుకోవాలి దీన్ని, ప్రతిదీ ఈవెన్గా వచ్చేలాగా.
ఉమ్.
పచ్చిమిరపకాయలు ఘాటుగా ఉంటే ఇంక మళ్ళీ కారం అవసరం, అదే ఎండుమిరపకాయలు ఘాటుగా ఉంటే ఇంకా కారం అవసరం లేదు సార్.
ఉమ్.
ఒకవేళ ఇవి కారం ఉండవు, కొన్ని చప్పడికాయలు కూడా ఉంటాయి కదా, I mean అప్పుడు మన కారం అంతే.
ఉమ్. ఉమ్. కారం తక్కువ. బా,
ఏంటి సార్ నోరుతుందా?
నీళ్ళు వస్తుంది నాకైతే, చాలా బాగుంది చూస్తుంటేనే. అవి ఉత్త ఒక ముద్ద తినాలనిపిస్తుంది అన్నంలో కాకుండా.
సో అందుకే దీన్ని ఆలు ముద్దపప్పు అంటాము, పప్పు లేకుండా చేస్తాం అన్నమాట.
ఉమ్.
దీంట్లో మీరు ఏ ఆకుకూరైనా వేసుకోవచ్చు, పాలకూర వేసుకోవచ్చు, మెంతికూర వేసు వేసుకోవచ్చు, మీ ఇష్టం.
పాలకూర కూడా
తోటకూర వేసుకోవచ్చు.
అంటే ఫ్లేవర్ ఉండదు కదా మన తోటకూర.
అవసరం లేదు సార్, మనకి మనకి ఫ్లేవర్ ఉండదు. మెంతి పొడి కొంచెం వేసుకుని చాలు. అన్నీ మెంతాకులానే ఉండాలని లేదు కదా, ప్రతి ఆకుకూర.
అయితే
పిల్లలు మామూలుగా ఆలు ఇష్టపడతారు కానీ ఆకుకూరలు ఇష్టపడరు. అలాంటప్పుడు the best item అనమాట.
అయితే నాకు ఒక డౌట్, ఇలా చేసుకొని బాల్స్ చేసుకొని ఆలు బజ్జీ కూడా చేసుకోవచ్చు కదా?
ఎలాగైనా ఇవి తినడానికి కావాలి, కానీ అన్నంలో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది.
ఆ.
ఇప్పుడు ఒక బౌల్లో తీసుకొని దీంట్లో కొంచెం నూనె వేసుకుంటారా, ఆయిల్ వేసుకుంటారా, వాటెవర్ it's మీ ఇష్టం, ఏదైనా సరే వేసుకొని ఇప్పుడు మీకు కొంచెం టేస్ట్ చేసి చూపిస్తాను నేను.
నెయ్యి.
ఎలా మీకు చూపిస్తాను అన్నం కలిపి.
ఉమ్.
అన్ రైస్ ఉందా ఇక్కడ?
ఉమ్.
సో ఇప్పుడైతే అన్నం రెడీగా ఉంది.
కొంచెం వేయండి.
చూసారా గీత, రా నువ్వే టేస్ట్ చేయాలి. సార్కి వెంకట గారికి ఏమో నా నోరు ఊరిపోతుంది, బట్ నువ్వు టేస్ట్ చేపిస్తే చాలా కమ్మగా ఉంటుందండి. ఆలు ముద్దపప్పు పప్పు లేకుండా ఇలా చేసుకోండి. పిల్లలు ఆకుకూరలు తినని పిల్లలు కూడా కంపల్సరీగా అడిగి మరీ చేయించుకుంటారు. ఇదిగోండి.
మీకు లేదు, మాకు.
ఓకే,
ముద్దపప్పు ముద్ద. కారం ఫ్లేవర్ భలే తెలుస్తుంది అన్న. ఏం కారం వాడారు? మీ కారమేనా?
ఏ కారం వాడలేదు, ఎండుమిరపకాయలు వాడాం అంతే.
అవునా? అలా తెలియట్లేదు.
బాగుందా టేస్ట్? ఎలా ఉంది?
చాలా అసలు మస్తుంది ఫ్లేవరు. కారం ఫ్లేవర్ తెలుస్తుంది, మరి ఎలా వచ్చింది?
సో ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తాను. ఇంకొక ముద్ద పట్టు.
ముద్దపప్పులో
సంగీతం అంటే ఒక ముద్ద
లేదు, ముద్దపప్పులో కారపొడి ఇట్లా కాంబినేషన్ అసలు ఆలు టేస్టే తెలియట్లేదు అన్న నిజంగా.
చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, నేను నాకు ఇలా ఇష్టం, ఇలా కలపడం కంటే పెద్ద ముద్ద పెట్టేస్తా. సాల్ట్ సరిపోయిందా?
మ్మ్. మాకు సరిపోయింది.
ఎందుకండి మమ్మల్ని ఇట్లా చేస్తారు ఇక్కడ?
పప్పు లేకుండా మంచి పప్పుతో పచ్చడితో అన్నం తిన్నట్టుగా ఫీల్ వస్తుంది, అంత బాగుంది. అండ్ రసంలో ఇప్పుడు
కుమ్మేద్దాం.
అదిరిపోతుందన్నమాట. Thank you so much watching అండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. చూస్తుండండి Y D T V non veg food and veg food.
Y D T V.
Thank you.
ఈ ప్లేట్లో.